హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? మీరు చూస్తున్నది Shyam news update one three Telugu YouTube ఛానల్కి స్వాగతం అండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఒక చక్కటి కొత్త రేషన్ కొత్త రేషన్ కార్డు కోసం దరఖాస్తు చేసుకున్న వారికి ముఖ్యమైన ఏడు రికార్డులు సిద్ధం చేసుకోమని చెప్పడం జరుగుతుంది ఫ్రెండ్స్. వీడియోలకు వెళ్ళే ముందు ఫ్రెండ్స్, మా ఛానల్ చాలామంది చూస్తున్నారు, లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కుంటే కనుక బెల్ వైపు వెంటనే మీరు నొక్కినట్టయితే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అప్డేట్ రూపంలో వస్తుంటుంది ఫ్రెండ్స్. ఏదేమైనా ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కొత్తగా ఎవరైతే వివాహమయ్యారో ఉమ్మడి కుటుంబంలో ఉన్నారు అయితే మరి వివాహం అవటం వల్ల ఖచ్చితంగా రేషన్ కార్డులు అయితే చాలామందికి నేమ్ యాడ్ చేసుకోవటానికి లేదా డివైడ్ చేయటానికి మరి నేమ్ను వాళ్ళు చాలా యాడ్ చేయటానికి అవకాశం ఉంటుందండి. అందుకే నేడు రాష్ట్ర ప్రభుత్వం రేషన్ కార్డు చాలా ముఖ్యమైన కీలక పత్రంగా ఉంది. ఎందుకంటే ఈ కార్డు ద్వారా పేద ప్రజలు అనేకమైన సౌకర్యాలు పొందుతున్నారు. ముఖ్యంగా బీపీఎల్ మరియు అంత్యోదయ కార్డులు పేద ప్రజల కోసం అమలు చేయబడ్డాయి. దీని ద్వారా వారు అనేక ప్రయోజనాలు అయితే పొందుతున్నారు. ముఖ్యంగా మరి గ్యారంటీ పథకాల సౌకర్యార్థం పొందటానికి ఈ రేషన్ కార్డు చాలా అవసరం అండి. ప్రభుత్వం పెట్టేటువంటి ప్రతి సబ్సిడీ సబ్సిడీకి మరి ఏది ప్రభుత్వం నుండి ఏ పథకం రావాలన్నా మరి ఖచ్చితంగా రేషన్ కార్డు అనేది చాలా ఇంపార్టెంట్ అండి. మరి సబ్సిడీ కావాలైనా కూడా ఏది కావాలన్నా కూడా ఖచ్చితంగా ఈ రేషన్ కార్డు రుజువు అన్ని అన్ని ప్రాముఖ్యమైన విషయాలు కూడా ఇది మంచి రుజువు అయినదండి. కాబట్టి కొత్తగా పెళ్ళిన జంటలు, కొత్తగా స్థిరపడిన వ్యక్తులు, ఇతరులకు కొత్త రేషన్ కార్డుల కోసం చాలామంది రాష్ట్రంలో ఎదురు చూస్తూ ఉన్నారండి. ఇప్పుడు ఆహారం మరియు పౌర సంబంధాల శాఖ మరి రాష్ట్ర ప్రజలకైతే ఒక చక్కటి గుడ్ న్యూస్ అయితే మరి ప్రకటించడం జరిగిందండి. మరి ఆగస్టు నెల మరి ఫస్ట్ వీక్ కానీ లేదా సెకండ్ వీక్ కానీ ఎవరైతే రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నారో వారి నుండి సమాచారం అందుబాటులో అయితే ఉందండి. ఖచ్చితంగా అర్హులైన అభ్యర్థులు అందరూ కూడా మరి దరఖాస్తు అయితే చేసుకోవచ్చండి. ఎవరైతే కొత్తగా వివాహమై ఉండి మరి ఎవరైతే కూడా వారి యొక్క పేరు నమోదు చేసుకోవాలనుకుంటే మరి దగ్గరలో ఉన్నటువంటి సచివాలయం సచివాలయానికి తీసుకెళ్ళి మీ పాత రేషన్ కార్డులో మీ పేరును తొలగించుకోవాలండి. అలాగే కొత్త రేషన్ కార్డులో మరి మ్యారేజ్ అయినటువంటి మ్యారేజ్ సర్టిఫికెట్ కూడా అక్కడ చూపించాల్సి ఉంటుందండి. మరి ఖచ్చితంగా ఈ యొక్క ఏడు సర్టిఫికెట్లు అయితే ఖచ్చితంగా అవసరమైతే ఖచ్చితంగా ఉంటుందండి. మరి స్థానికంగా మరి ఆధార్ కార్డు, ఇవ్వాలి. అలాగే రెండవది ఓటర్ ఐడి కార్డు కంపల్సరీ ఉండాలి. మూడవదిగా బర్త్ సర్టిఫికేట్, అనగా వయస్సు, మరి వివాహ వయసు ఇరవై సంవత్సరాలు చేశారు కాబట్టి మరి వివాహం అయినందుకు దానికి సంబంధించినటువంటి వయసు బర్త్ సర్టిఫికేటు కంపల్సరీ ఉండాలి. అలాగే మీ వ్యక్తిగత పర్సనల్ ఫోటో ఉండాలండి. అలాగే ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి మొబైల్ నెంబరు ఖచ్చితంగా ఉండాలండి. అర్హ అర్హత కల దరఖాస్తులు Food and Civil Department A E P S dot A P government ద్వారా కూడా రేషన్ కార్డు కోసం మనం దరఖాస్తు చేసుకోవచ్చు. మరోసారి చెప్తానండి, H T P P bracket E E P B S dot A P dot government in ద్వారా కూడా ఎవరైతే రేషన్ కార్డు, కొత్త రేషన్ కార్డు కావచ్చో వారు మాత్రం దరఖాస్తు చేసుకోవచ్చు అండి. అవునండి, కొత్తగా పెళ్ళిన జంటలు, కొత్తగా స్థిరపడిన వ్యక్తులు, ఇతరులు కొత్త రేషన్ కార్డు కోసం ఎదురు చూస్తున్నారు. ఇప్పుడైతే ఆహారము మరియు పౌర సంబంధాల శాఖ అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ప్రజలకందరికీ ఒక చక్కటి శుభవార్తనైతే మరి ప్రకటించడం జరిగిందండి. ఆగస్టు మొదటి వారం, రెండో వారంలో కొత్తగా రేషన్ కార్డుల కోసం అప్లికేషన్ చేసుకోవచ్చు.